Hi friends, welcome to my channel. ఈరోజైతే నేను శారీ కుచ్చుళ్ళు అయితే చూపిస్తున్నానండి. కొంచెం వెరైటీగా ఉంటుందన్నమాట ఈ కుచ్చుళ్ళు. చాలా టైం పడుతుంది, బాగుంటుంది కూడా. మనకి ఏ కలర్ కావాలంటే శారీలో ఆ కలర్స్ అయితే తెచ్చుకోవచ్చు. నేనైతే ఓన్లీ ఈ కలరే అడిగారు వాళ్ళు, ఆ కలర్ తెచ్చేసుకున్నాను అనమాట. శారీలో గోల్డ్ బ్లూ ఉందన్నమాట, స్కై బ్లూ. నేనైతే బ్లూనే తెచ్చేసుకున్నా, వాళ్ళకి బ్లూ కావాలంటే. తర్వాత వచ్చేసి ఇలా జెర్రీ థ్రెడ్ ఒకటి కావాలన్నమాట. మనకి గోల్డ్ ఉంది కాబట్టి శారీలో జెర్రీ థ్రెడ్ కూడా గోల్డ్ తీసుకున్నాను. తర్వాత చిన్నది కట్టర్ తీసుకున్నాను అనమాట. ఫస్ట్ అయితే మనం తెచ్చుకున్న పట్టుదారాలు మన ఇవైతే పట్టుదారాలండి. మామూలుగా వేరే దారాలు ఉంటాయి, అవి కాకుండా ఇలా పట్టుదారాలు అయితే తెచ్చుకున్నాను. ఇవైతే చాలా లేట్ అండి, చాలా టైం పడుతుంది. కాకపోతే ఇప్పుడు ఎక్కువ ఇవే వేపించుకుంటున్నారు కాబట్టి అందరూ శారీస్కి ఇవే అడుగుతున్నారు. మనం తెచ్చుకున్న దారాలని ఇలా మనకి ఎంత లావు కావాలో చూసుకొని కరెక్ట్గా మనము ఈ విధంగా ముడి వేసుకోవాలన్నమాట. చాలా చిక్కు ఉంటుంది, చిక్కేమి సింపుల్గా తీసుకోవచ్చు అనమాట. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. కొత్తగా వేసుకునే వాళ్ళైనా ఇంట్లోనే మీరే వేసుకోవచ్చు, చాలా సింపుల్గా వేసుకోవచ్చు అండి. బయట వందలు వందలు పెట్టి ఖర్చు పెట్టి వేసుకోవడం కన్నా మనకి ఈ వీడియో చూసారంటే మనకి అమౌంట్ అయితే సేవ్ చేసుకోవచ్చు. చాలామంది వేసుకోవచ్చు అనమాట. ఏం ఎక్కువ టైం పట్టదు, కష్టం కూడా ఏం కాదు. కాకపోతే ఫస్ట్ టైం వేస్తున్న వాళ్ళకైతే కొంచెం కష్టంగానే ఉంటుంది. ఏ కుచ్చులు వేయాలన్నా కూడా వాళ్ళకి కష్టంగానే ఉంటుంది. ఏదైనా కూడా స్టార్టింగ్లో కష్టంగానే ఉంటుందండి. ఏ పనైనా కూడా, ఈ పనని కాదు, ఏ పనైనా కూడా చేస్తే మనకు చాలా సింపుల్గా ఉంటుంది. ఏదైనా కూడా దాంట్లోకి పనిలోకి దిగితే చాలా సింపుల్గా ఉంటుంది. స్టార్టింగ్లో ఏ పనైనా కూడా కష్టంగానే ఉంటుంది కాబట్టి ఇది కూడా కష్టమే అండి. నేనైతే ఫస్ట్ స్టార్టింగ్లో ఒక్కొక్క శారీ టూ డేస్ వేసేదాన్ని. అంటే కొంచెం హెవీ డిజైన్సే ఇచ్చున్నారనమాట స్టార్టింగ్లో. నేను చూసుకొని నిదానంగా, అంటే నేను అప్పుడు వేరే శారీకి వేసింటే నేను ఓన్గా ఆ శారీకి ఎలా వేశారో ఐడియాతో నేనైతే స్టార్ట్ చేశాను. యూట్యూబ్లో వీడియోలు అట్లాగానే లేవన్నమాట. అప్పుడు నా దగ్గర సెల్లు కూడా లేదు మెయిన్. అప్పుడు సెల్లులు సెల్లు కూడా నా దగ్గర లేదు, నాకు అవసరం లేదు కాబట్టి నేను తీసుకోలేదు అప్పుడు. నేను స్టార్ట్ చేయబట్టి టెన్ ఇయర్స్ అవుతుందండి ఈ శారీ కుచ్చుళ్ళు. అప్పుడు నేనైతే ఓన్గా వేరే వాళ్ళు వేసిన శారీని చూసి నేనైతే స్టార్ట్ స్టార్ట్ చేశాను. ఎక్కడ పోయి నేర్చుకోలేదు, నేనే ఓన్గా నేర్చుకున్నానండి. చాలామందికి ఉపయోగపడుతుంది, అమౌంట్ సేవ్ చేసుకోవచ్చు, ఒక పని నేర్చుకుంటూ నేర్చుకున్నట్లు ఉంటుంది కాబట్టి నేనైతే వీడియో తీసి పెడుతున్నానండి. చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ఈ చిక్కు తీసుకోవాలంటే కొంచెం కష్టమే. వీటి బదులు ఇంకా వేరే దారాలు ఉంటాయన్నమాట. కుచ్చులకి దారాలు అంటే ఇస్తారు. ఇవి పట్టు దారాలు, అవి సిల్క్ థ్రెడ్స్ అండి. ఇంకా వేరేటి మనకి వస్తాయి.
నెక్స్ట్ రేపు రేపు కానీ ఇంకా టూ డేస్ తర్వాత అయినా రేపైనా నేను ఒక వీడియో పెడతాను. ఆ దారాలతో నేను వేరే కుచ్చులు డిజైన్ అయితే వేసాను అనమాట. అది అప్లోడ్ చేయడానికి ఒక రేపు కానీ మొన్నాడు కానీ టైం పడుతుంది. ఆ దారాలు కూడా చూపిస్తాను. ఇంకా నా ఛానల్లో చాలా ఉన్నాయండి కుచ్చులకు సంబంధించి. ఎక్కువ నేను శారీ కుచ్చులు ఫాల్సులు వేస్తూ ఉంటాను అనమాట ఇంట్లో ఖాళీగా ఉండకుండా. ఈ విధంగా మనం అన్నీ సపరేట్ చేసుకోవాలి. ఏ సైజు కావాలంటే ఆ సైజు మనము ముళ్ళు వేసేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఫస్ట్ ముడి ఉంది కదా, ఆ ముడిని అట్లే పెట్టుకొని మనము ఈ లాస్ట్లో మనం ముడి వేసుకోవాలండి. ఈ లాస్ట్లో మనం ముడి వేసుకోవాలి సైజుని బట్టి. ఎక్కువ లావున్నా కూడా బాగుండదు. ఇవైతే రెండో రెండేమో చేసుకున్నానండి, ఎక్కువ లేదనమాట. ఇది ఇది వచ్చేసి మనకు పట్టుదారము ఫిఫ్టీన్ రూపీస్ పడుతుందండి ఒక్కొక్కటి. మనకు ఇప్పుడు నేను మూడు సెట్స్ తీసుకున్నా కదా, పక్కన పెట్టేసుకున్నా, అదైతే ఒక ఫిఫ్టీన్ రూపీస్ అండి అది మొత్తము. మనకు శారీస్కి రెండు దారాలు అయితే పడతాయండి. రెండు పట్టు దారాల కవర్స్ వాళ్ళు ప్యాక్ చేసే ఉంటారు. ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ థర్టీ రూపీస్కి మనకు దారాలు వచ్చేస్తాయి. డిఫరెంట్ కలర్స్ వేసుకోవచ్చు అనమాట. సెల్ఫ్ కలర్ కూడా వేసుకోవచ్చు. బ్లౌజ్ రెడ్ వచ్చి శారీ గ్రీన్ వచ్చి అట్లుంటుంది కదా, గ్రీన్ శారీకి రెడ్ బ్లౌజ్ ఉంటుంది కాబట్టి రెడ్ కలర్ కుచ్చులు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా అయితే ఒక ఉలన్ థ్రెడ్ అయితే కట్టేసుకున్నానండి చైర్కి. మీరు ఎక్కడ బాగుంటుంది మీకు కంఫర్ట్గా ఉంటుంది అంటే అక్కడైతే కట్టేసుకోండి. ఈ విధంగా మనం బట్టలు ఆరేసుకోవడానికి తాడు కట్టుకుంటాం కదా, అలా కట్టేసుకోవాలి. మనం ముళ్ళు వేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ దారాన్ని అయితే తీసుకొని నేను చూపిస్తున్నట్లు కుచ్చుళ్ళు అయితే తయారు చేసుకోవాలండి. ఫస్ట్ మనం తయారు చేసుకోవాలి. ఈ పట్టుదారాలతో అయితే ఇలా వేస్తానండి నేను. ఇంకా సిల్క్ థ్రెడ్స్తో అయితే వేరేలాగా వేస్తాను. అవి సిల్క్ సిల్క్ థ్రెడ్స్ వచ్చేసి మనం చుట్టుకోవాలి. ఇన్ని చుట్టుకొని ఒక నీడిల్కి ఎక్కించుకొని మనకు శారీ డైరెక్ట్గా మనం కుట్టుకోవాలండి. ఇదైతే పట్టుదారాలు అయితే ఈ విధంగా మనము మనము ఫస్ట్ కుచ్చుళ్ళు తయారు చేసుకొని శారీకి మనము కుట్టుకోవాలన్నమాట. ఇదైతే సిల్వర్ థ్రెడ్ అండి. సిల్వర్ ఉంది కదా శారీలో, సిల్వర్ థ్రెడ్ అయితే చుట్టుకుంటున్నా. ఇది జెర్రీ థ్రెడ్ అంటారు దీన్ని. బాగా మనము రెండు రెండుగా పెట్టుకొని సిల్వర్ థ్రెడ్ని ఇలా మనం ముడి వేసుకోవాలన్నమాట. ఒక నాలుగైదు చుట్లు చుట్టుకుంటే చాలా బాగా స్ట్రాంగ్గా ఉంటుందండి. మనకి ఎంత పొడుగు కావాలనుకుంటే అంత పొడుగు పెట్టుకోవచ్చు. వీళ్ళు చిన్న చిన్న అడిగారు కాబట్టి చిన్నవి పెట్టాను. చిన్నవి అంటే వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఉంటాయండి ఇవి శారీ కుచ్చుళ్ళు. వన్ అండ్ హాఫ్ ఇంచా, వన్ ఇంచా, బేబీ కుచ్చులా, పొడుగుగా ఉండేటివా అని అడిగి కనుక్కొని వేస్తానమాట. వీళ్ళైతే వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే సరిపోతుంది అని చెప్పారు. అందుకని చెప్పేసి ఇవన్నీ కట్ చేసుకుంటున్నా. ఈ పట్టుదారాలు అయితే పోగులు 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 చాలా నీట్గా ఉండదన్నమాట. నాకైతే సిల్క్ థ్రెడ్స్ చాలా బాగుంటాయి. కాకపోతే ఇంక ఇవి అలవాటు అయిపోయిందండి బాగా అందరికీ. అందుకు వాళ్ళు అడుగుతారు కాబట్టి వాళ్ళకి ఏది నచ్చితే అది వేసియడం మనం మన బాధ్యత కాబట్టి నేనైతే వేసి ఇచ్చేస్తాను.
ఈ విధంగా మనము కుచ్చులన్నీ రెడీ చేసుకోవాలన్నమాట. మనమే ఓన్గా ఇంట్లో వేసుకునే వాళ్ళైతే ఒక టూ డేస్ పడుతుందండి. కొత్తగా వేసుకునే వాళ్ళైతే ఒక రోజులో అయితే ఏ శారీ అయినా ఎంత సింపుల్ డిజైన్ అయినా కూడా వేసుకోలేరు. స్టార్టింగ్లో కొంచెం టైం పడుతుంది. ఇది బయట వేయించుకోవాలంటే ఫోర్ హండ్రెడ్ తీసుకుంటారండి ఈ కుచ్చుళ్ళు. కొంచెం లేటు కానీ సింపుల్గా ఉంటుంది, మనకి చూడ్డానికి అయితే చాలా బాగుంటుంది. ఈ విధంగా మనం కుచ్చుళ్ళన్నీ రెడీ చేసేసుకోవాలన్నమాట. రెడీ చేసుకొని మనము ఒక పక్క కట్టుకున్నాం కదా, దాన్ని ఇప్ప తీసుకున్నామంటే మొత్తము ఒక సైడ్ నుంచి పక్కకు తీసేసుకొని కుచ్చుళ్ళన్నీ మనం శారీకి పెట్టుకొని కుట్టుకోవడమే. ఇలా నీట్గా మనము కుచ్చుకు బాగా నీట్గా అనుకోవాలన్నమాట. ఎక్కువ చిక్కుగా ఉందనుకోండి, చిన్న దువ్వెన తీసుకొని మనం దువ్వుకుండే దువ్వెన తీసుకొని దువ్వేసుకున్నారంటే చాలా బాగా నీట్గా వస్తుందన్నమాట. సాఫ్ట్గా ఉంటుంది, మనకి కుచ్చు కుచ్చు లేకుండా, ఇంకా వచ్చేసి గజిబిజిగా లేకుండా ఉంటుంది కుచ్చు అయితే. దువ్వెన తీసుకొని మొత్తం ఒకసారి దువ్వేసుకోండి. కుచ్చులు వేసుకునేటప్పుడైనా దూకోండి, లేసుకు లేకపోతే వేసుకున్న తర్వాత చిన్న చిన్న ఇవి ఉన్నాయి కదా మనం వేసుకుంటున్నాం ఇప్పుడు, అక్కడైనా మనం దువ్వెన పెట్టి దూకున్నామంటే చాలా బాగా నీట్గా ఉంటాయి అన్నమాట, చిక్కు చిక్కు లేకుండా. ఈ విధంగా అయితే మనము కుచ్చులన్నీ రెడీ చేసుకోవాలండి. ఒక్కొక్క డిజైన్కి ఒక్కొక్కలాగా మనము శారీ కుచ్చులు వేసుకునేది ఉంటుందండి. ప్రతి ఒక్కటి ఇలానే వేసుకోవాలని ఏం లేదు. ఇవి మనకి శారీకి పైన పెట్టి అంచు పైన కుట్టాలి కాబట్టి ఈ విధంగా ముందే ప్రిపేర్ చేసుకోవాలి కుచ్చుళ్ళు. వేరే బటర్ఫ్లై ఇంకా వేరేటి వేరేటి వేరేటివి అయితే డైరెక్ట్గా మనము కుచ్చుళ్ళు ఇలా తయారు చేసుకోకుండా డైరెక్ట్గా శారీకే మనము మెటీరియల్తో కుచ్చులు వేసేసుకోవచ్చు. అవి కూడా శారీస్ అన్నీ ఉన్నాయండి ఛానల్లో. ఇంకా చీరలు కూడా ఉన్నాయి. రేపు అట్లా నేనైతే కొత్త కొత్త డిజైన్స్ అయితే పెడతాను. చాలా బాగుంటాయి, చాలా సింపుల్ కూడా. ఇలా అయితే మనము సమానంగా ముందే కట్ చేసుకునేటప్పుడే చూసుకొని సమానంగా కట్ చేసుకోండి. మళ్ళీ తర్వాత ఒకటి పొడుగుగా ఒకటి చిన్నగా ఉంటే చాలా చండాలంగా ఉంటుందండి. అసలు చీరకే లుక్కు పోతుంది. కుచ్చుళ్ళు వేసినా కూడా చాలా చండాలంగా ఉంటుంది. మనం వేసుకునేటప్పుడే చూసుకొని సమానంగా కట్ చేసుకొని వన్ ఇంచ్ పెట్టుకుంటారా టూ ఇంచ్ పెట్టుకుంటారా చూసుకొని అన్ని కుచ్చుళ్ళన్నీ ఒకటేలాగా చేసేసుకోండి. ఒకటే సైజులో చేసేసుకున్నామంటే అయిపోతుంది. ఇలా కుచ్చుళ్ళన్నీ రెడీ అయితే చేసేసుకున్నానండి. ఇప్పుడు శారీకి ఎలా వేయాలో చూపిస్తాను. శారీని అయితే తీసేసుకున్నాను. శారీని తీసేసుకొని మన దగ్గర గమ్ ఉంటుంది కదా, చీరలకి మనకి గమ్ అవసరం కాబట్టి ఖచ్చితంగా గమ్ అయితే పెట్టుకొని ఉండాలి. ఈ విధంగా మనము వేసుకున్న కుచ్చులను తీసేసుకొని వచ్చాను. ఇక్కడ గమ్ అయితే మనము టూ ఇంచెస్ గ్యాప్తో మనము ఇలా గమ్ అయితే పెట్టేసుకోవాలి.
మీరు మార్క్ వేసుకోండి. One and half inch two inches అంతకన్నా ఎక్కువ దగ్గరికి పెట్టుకున్నా కూడా మనకి బాగుండదు look. One and half inch కానీ టూ ఇంచెస్ కానీ దూరం పెట్టుకొని కుట్టుకున్నామంటే మనకు నలభై కుచ్చుళ్ళు అట్లా వస్తాయండి. ఇలా అయితే నేను టూ ఇంచెస్ గ్యాప్ అయితే పెట్టుకొని గమ్మ మొత్తం ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే గమ్ము పెట్టేసుకుంటున్నా. ఇలా గమ్ము పెట్టుకున్నాం కదా, గమ్ము పెట్టుకున్న తర్వాత మనం కుచ్చుళ్ళు అయితే తీసేసుకొని వాటిని అంటించుకోవాలన్నమాట. మనము ఊరికి అలా మనం ఆ గమ్ము మీద పెట్టామంటే అవి స్ట్రాంగ్గా ఉంటాయండి. తర్వాత మళ్ళీ మనం సూదితో కుట్టుకోవాలి. ఫస్ట్ అయితే మనము కుచ్చులన్నీ చూసుకొని పెట్టేసుకోవాలన్నమాట. ఇది ఒక half an hour one hour పక్కన పెట్టామంటే చాలా బాగా ఆరిపోతుంది, మనకి లాగినా కూడా రాదు, అంత బాగా ఉంటుంది అనమాట, స్ట్రాంగ్గా ఉంటుంది. ఈ విధంగా మనము కుచ్చులన్నీ పెట్టేసుకోవాలండి శారీకి. ఇలా అయితే పెట్టేసుకున్న తర్వాత వన్ అవర్ మనం వదిలేసేసి తర్వాత సూది దారం తీసుకొని మనకు కుట్టేసుకోవడమే. కుట్టుకుంటే కొంచెం స్ట్రాంగ్గా ఉంటుందండి. ఇట్లనే గమ్ము పెట్టేసి వదిలేస్తే అసలు ఉండవు ఇవి వస్తాయండి. ఇలా గమ్ము పెట్టుకొని ఆరిపోయిన తర్వాత అయితే వేసి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా మనము రెండు పొరలు సూదికి ఎక్కించుకొని మిషన్ దారం ఉంటుంది కదా, కాటన్ థ్రెడ్, దాన్ని అయితే ఎక్కించుకొని ఇలా నేను చూపిస్తున్నట్లు కుట్టుకోవాలి. ఇలా మనము కుట్టు కుట్టుకున్నామంటే మనకు స్ట్రాంగ్గా ఉంటుందండి. గమ్ము వేసుకున్నాం కుట్టుకున్నాం కాబట్టి స్ట్రాంగ్గా ఉంటుంది. ఓన్లీ గమ్ము పెట్టి వదిలేసామంటే చాలా అంటే చాలా వేస్ట్ అండి. మనం ఎంత కష్టపడినా కూడా వేస్ట్ గమ్ము పెట్టి వదిలేసామంటే. ఎవరైనా కూడా గమ్ము పెట్టిన తర్వాత ఒక రెండు కుట్లు అయితే వేసేసుకొని ఇలా ఇలాంటివి అయితే తెచ్చేసుకున్నానండి బజార్ నుంచి. వీటిని అయితే ఇలా కుట్టుకుంటున్నాం. మనము పైన రౌండ్ది పూస ఎక్కించుకున్న తర్వాత మళ్ళీ ఫ్లవర్లో నుంచి మనకు సూది రావాలండి. మళ్ళీ మనము ఆ గోల్డ్ చిన్నది ఉంది కదా, దాంట్లో నుంచి మనము సూది పెట్టామంటే మనకి మళ్ళీ దారం అనేది బయటకు వస్తుంది, పూసలు కూడా బయటకు వస్తాయండి. మనం పైన పెట్టిన రౌండ్ బాల్ అనేది వదిలేసి ఫ్లవర్లో నుంచి రావాలన్నమాట నీడిలు. చూడండి, ఈ విధంగా అయితే మనం వేసుకోవాలి. చాలా జాగ్రత్తగా గమనించండి. ఇది వేసేదానికి కొంచెం కష్టంగానే ఉంటుంది. ఫస్ట్ టైం వేసుకునే వాళ్ళైతే, కొంచెం ఐడియా ఉన్న వాళ్ళైతే అర్థమవుతుంది. మనం ఇలా సూదికి దారం ఎక్కించుకొని కింది నుంచి స్టార్ట్ చేయాలన్నమాట. ముడి వేసుకొని ఇలా స్టార్ట్ చేసుకొని ఒక రెండు మూడు కిందికి పైకి ఇలా నేను చూపించినట్లు కుట్టేసుకున్నారంటే స్ట్రాంగ్గా ఉంటుందండి, ఊడిపోదు.
ఈ విధంగా అయితే కుట్టుకోవాలన్నమాట. గమ్ము పెట్టకుండా ఒకవేళ మీరు డైరెక్ట్గా అయినా కుట్టేసుకోవచ్చు. నేనైతే గమ్ము పెట్టేసుకున్నాను. గమ్ము పెట్టుకోకుండా two inches two inches gap చూసుకొని కుట్టుకుంటూ వచ్చేయడమే. ఈ విధంగా మిడిల్లోకి నీడిల్ పెట్టుకొని మనం ఫ్లవరు ఒక చిన్నది ఉంటుంది కదా రౌండ్ది బాల్, అది పెట్టేసుకొని పూస పెట్టేసుకొని చిన్న పూస మనం కుట్టుకోవడమే. చాలా అంటే చాలా సింపుల్, ఈజీ కూడా. తక్కువ టైంలో తక్కువ ఖర్చులో మనకు శారీ అయితే ఎక్కువ గ్రాండ్గా కనపడుతుంది చూడండి. ఈ విధంగా మనం పూస ఎక్కించుకున్న తర్వాత పూసను పక్కకని ఫ్లవర్లో నుంచి మనం సూదికి ఎక్కి సూది లోపలి పోనీయాలండి. మళ్ళీ మనం ఆ బాల్లో పెట్టేసామంటే నీడిలు మనకి ఏమవుతుందంటే బయటకు వచ్చేస్తాయి అన్నమాట పూసలు. ఈ విధంగా అయితే కుట్టేసుకోవాలండి. చాలా అంటే చాలా బాగుంది. చాలా అంటే చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఈ శారీకి ఓన్లీ ఈ కలర్ దారమే వేయమన్నారు కాబట్టి వేసానండి. ఇలా కంటిన్యూగా కుచ్చులన్నీ కుట్టేసుకొని మనము ఇంకా మడత పెట్టేసుకొని నీట్గా పెట్టేసుకున్నామంటే చాలా బాగుంటాయండి. మడత ఎలా అంటే అలా పెట్టేసుకున్నారంటే కుచ్చులు కూడా నలిగిపోతాయి. నలిగిపోకోకుండా బాగా నీట్గా మనము మడత పెట్టేసుకున్నామంటే కుచ్చులు కూడా నలిగిపోకుండా ఉంటాయి. ఎప్పుడైనా కట్టుకునేటప్పుడు కుచ్చులు నలిగిపోయి చండాలంగా ఉంటే చీర కూడా కట్టుకోలేము. ఈ విధంగా మనము అన్నీ కుట్టేసుకున్న తర్వాత నీట్గా మడతేసుకొని కబోర్డ్లో పెట్టుకోండి. ఈ పట్టుదారాలు ఎక్కువ నలగవండి, బాగుంటాయి. మనకి సిల్క్ థ్రెడ్స్ ఉంటాయి కదా, అవి ఎట్లంటే అట్లా నలిగిపోయి చండాలంగా కనపడతాయి. అప్పుడు ఏం చేయాలంటే మనము సిల్క్ థ్రెడ్స్ ఉంటాయి కదా, ఇవైనా సిల్క్ థ్రెడ్స్ అయినా ఏం చేస్తారంటే కొంచెం వాటర్ చేతిలోకి తీసుకొని ఇలా మనము మనము తలకి నూనె పెట్టుకుంటాం కదా, అలాగా మనం చేత్తో ఇలా అన్నామంటే కిందికి పైనుంచి మనకు స్ట్రైట్గా వస్తాయి అన్నమాట. ఓన్లీ వాటర్ చెయ్యి తడుపుకొని ఊరికే అలా మనం కింద ఇలా ఇలా అనేసామంటే మనకు నీట్గా వస్తుంది అనమాట కుచ్చు. చెప్తున్నాను, చాలామందికి నలిగిపోయి ఉంటాయి కదా, నలిగిపోయిన కుచ్చులని మళ్ళీ మనము కొత్త కుచ్చుల్లాగా చేసుకోవచ్చండి. కొన్ని అంటే కొన్ని వాటర్ తీసుకొని మనం తేమ చేసామంటే కింద కుచ్చుకి దువ్వెన తీసుకొని దువ్వేసామంటే చాలా ఈజీగా చాలా బాగుంటాయి అన్నమాట. మనం నలిగిపోయినాయని వాటిని పీకేసామంటే మళ్ళీ బాగుండదు కదా. వేపించుకున్న శారీకి పీకేసామంటే అవి అవి హోల్స్ ఉంటాయి, గమ్మేసింటే గమ్ము మరకలు ఉంటాయి, మళ్ళీ జిగ్జాగ్ చేయించుకోవాలి శారీకి. అలా కాకుండా కొంచెం తేమ చేసుకొని దువ్వెన తీసుకొని దువ్వేసుకున్నారంటే చాలా బాగా నీట్గా మనం కొత్తగా వేసుకునే వాటిలాగానే ఉంటాయి అన్నమాట కుచ్చుళ్ళు. ఈ విధంగా ఆడ కొంతసేపు, అక్కడ కొంతసేపు, బయట కొంతసేపు అయితే వీడియో తీసుకొని తిరుగుతూ ఉన్నాను అనమాట శారీ పట్టుకొని. ఈ శారీ మరకలు కాకుండా చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఇలాంటి చూడండి, ఒక్కరో మరకైనా కూడా చాలా బాగా కనపడుతుంది. ఇలాంటి శారీస్ వేయడం కూడా కష్టమే, వీటిని పెట్టడం కూడా చాలా కష్టం. చిన్నపిల్లలు ఉండే వాళ్ళకైతే మరీ కష్టం అండి. వాళ్ళు మనం ఎక్కడైతే దాచిపెట్టామో అక్కడికే వాళ్ళకి కనపడతాయి అన్నమాట. ఇలా అయితే నేను అక్కడ ఇక్కడ తిరుగుతూ కుట్టుకుంటాను కుట్టుకుంటా ఉన్నా. మా పిల్లలు అయితే ఆడుకుంటా ఉన్నారు. ఇదన్నమాట అండి శారీ. ఇంకా వేరే శారీ కూడా ఉన్నాయి, పెడతాను. ఇంకా వీడియోస్ కూడా అప్లోడ్ అయితే చేస్తాను రేపు మొన్నాడు. ఇంకా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోలు అయితే ఉన్నాయండి ఛానల్లో, చూసేయండి. పూజా వీడియోస్ కానీ, పూజా రూమ్ క్లీనింగ్ కానీ, చాలా అంటే మనకు ఇంట్లో మనం ప్రజెంట్ ఎవరు ఎలా చేసుకుంటారో అలానే నేను కూడా. కాకపోతే ఖాళీగా ఉండకుండా కొంతమంది టైలరింగు, కొంతమంది జాబు, కొంతమంది పార్లరు, కొంతమంది వచ్చేసి ఇంట్లోనే work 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 from home, ఇట్లాంటివన్నీ ఉంటాయన్నమాట. ఆడోళ్ళు చేస్తూ ఉంటారు. నేనైతే ఇలా శారీ కుచ్చులు, ఫాల్సులు జిగ్జాగ్ చేస్తాను అనమాట. ఇంకా పిఎం విశ్వకర్మకు కూడా వెళ్ళాను. ఎవరన్నా పోయింటే వాటి గురించి పోని వాళ్ళైనా పోయిన వాళ్ళైనా డీటెయిల్స్ అయితే కొన్ని వీడియోస్ కూడా పెట్టాను. చూడండి ఎంత బాగుందో, నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఈజీగా ఉంది, సింపుల్గా ఉంది, చూడ్డానికైతే చాలా లుక్ అయితే చాలా బాగుంది. కుచ్చులు వేసేసరికి లుక్ మారిపోయింది. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వడం వల్ల ఇలాంటి మంచి మంచి వీడియోలు చాలామందికి రీచ్ అవుతాయండి. చాలామంది లేడీస్కి ఖచ్చితంగా ఉపయోగపడతాయి ఇలాంటివి. ఇంట్లో ఉండి వేసుకోవడం వల్ల వాళ్ళకి అమౌంట్ సేవ్ అవుతుంది. ఒకవేళ మీ ఏం వర్క్ చేతగాని వాళ్ళు, ఎవరికి తెలియని వాళ్ళైతే ఇలాంటి వర్క్ చేసుకున్నామంటే ఇంట్లోనే చాలా ఈజీగా మనకు అమౌంట్ అయితే సంపాదించుకోవచ్చు. Thank you for watching.